Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కూతురు తేజ‌స్వినికోసం రంగంలోకి బాల‌య్య అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. సో అఖండ రిలీజ్ అప్పుడేనా అని చెప్పేసి కూడా దాని కంటిన్యూషన్గా ఇంకో టైటిల్ పెడతాం జరిగింది. అఖండ తాండవం మూవీకి సంబంధించి గత 2 రోజులుగా ఏ స్థాయిలో న్యూస్ వైరల్ అవుతుందో కూడా మనకు తెలిసిందే. ఎందుకంటే బాలకృష్ణ ఫ్యాన్స్కి కాదు, బాలకృష్ణ ఫ్యాన్స్కి అతీతంగా కూడా ఈ సినిమా మీద చాలా అంచనాలు ఉన్నాయి. అందుకు కారణం ఏంటి అంటే, బోయపాటి బాల‌య్య కాంబో అంటేనే ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఆయన ఫ్యాన్స్లో. ఒక సింహ చూసుకున్నా, ఒక లెజెండ్ చూసుకున్నా, అదేవిధంగా ఒక అఖండ 1 చూసుకున్నా. ఇక ఈసారి దానికి ఒక యాడ్ అన్ ఎలిమెంట్ ఏంటంటే, అఖండ సినిమాలో బాలయ్యని అఘోరగా చూపిస్తే చాలామందికి అనుమానం వచ్చింది, అసలు అది ఎలా ఉంటుంది ఆయన పాత్ర అనేది. వన్స్ సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన తర్వాత బోయపాటికి మంచి మార్క్స్ పడ్డాయి. ఆ రోజున బాలకృష్ణని అఘోరా పాత్రలో కూడా అంత అంత అద్భుతంగా ఆయన కన్వే చేయగలిగారు. ఇక ఆ సినిమా కరోనా లాంటి ఒక పాండమిక్ పీరియడ్ టైంలో వచ్చింది. ఇండస్ట్రీ కూడా కొంత బూస్ట్ ఇచ్చిన పరిస్థితి. సినిమా రిలీజ్ చేయాలంటే భయపడి, సినిమాలు తీయాలంటే భయపడే సిచ్యువేషన్లో ఇండస్ట్రీ ఉన్న సమయంలో అఖండ నిజంగానే ఇండస్ట్రీలో ఒక బూస్ట్ ఇచ్చింది, బిగ్గెస్ట్ హిట్ సాధించి. సో అందుకే ఈరోజు అఖండకు సీక్వెల్ వస్తుందంటే అంతకన్నా ఎక్స్పెక్టేషన్స్ బాల‌య్య ఫ్యాన్స్లోనో, టీడీపీ అభిమానులోనో, నందమూరి ఫ్యాన్స్లోనో ఉంటాయి సహజంగానే. అయితే ఈసారి గతంలో ఎలాగైతే అఖండ 1లో శివతత్వాన్ని చూపించారో బోయపాటి, ఈసారి అంతకు మించి అన్నట్టుగా ఈ సినిమా డే 1 నుంచి షూట్ దగ్గర నుంచి కూడా ఒక హైప్ క్రియేట్ అయింది. వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళేసి కుంభమేళా జరుగుతూ ఉంటే అక్కడ విజువల్స్ తీసుకోవడం కానీ, అక్కడ కొన్ని సీన్స్ తీయడం కానీ, షూట్ చేయడం కానీ, ఆ తర్వాత తమన్ లాంటి వాళ్ళు మ్యూజిక్ అందిస్తూ ఎక్కడెక్కడ దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ సింగర్స్ మొత్తాన్ని కూడా తీసుకొచ్చి వాళ్ళతోని పాటలు పాడించే ప్రయత్నం చేయడం కానీ, ఆ స్థాయిలో ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కూడా గంగాధర్ శాస్త్రి లాంటి వాళ్ళని పిలవడం, శివతత్వాన్ని చెప్పించే ప్రయత్నం చేయడం కానీ, ఇలా సింపుల్గా తనకు ఎదురైన క్వశ్చన్స్ కూడా బోయపాటి చెప్తున్నారు. కమర్షియల్ సినిమాని మీరు ఎలాగా దాన్ని ఏదైతే హిందుత్వానికి ముడిపెడతారో అని అడుగుతూ ఉంటే దానికి కూడా మీరు అడిగినవన్నీ ఆ సినిమాలో ఉంటాయని ఇంకొక హైప్ క్రియేట్ చేశారు ఆయన. అలా ఆ సినిమా మీద అందరిలో కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఈసారి ఏం చూపించబోతున్నారు బోయపాటి అనేసి. దట్టు బజరంగి భాయిజాన్తో మొత్తం దేశవ్యాప్తంగా హర్షాలి పేరు మారుమోగిపోయింది. అలాంటి అమ్మాయిని ఈ సినిమాలో కూడా ఆ అమ్మాయి నటిస్తూ ఉంది. సో అందుకే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇలా ఇక ఇప్పటికే రిలీజ్ అయిన కొన్ని సాంగ్స్ కానీ, శివతత్వాన్ని చూపించేలాగా వచ్చిన కొన్ని విజువల్స్ కానీ పూర్తి స్థాయిలో ఒక పాజిటివ్ వైబ్ని అయితే క్రియేట్ చేశాయి. అలాంటి సందర్భంలో మూవీకి బ్రేకులు పడ్డాయి కాబట్టి ఆ నిరాశ నిస్పృహలు సహజమే. సో 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్స్కు అండ్ ఈరోస్ ఇంటర్నేషనల్కు మధ్య వచ్చిన ఆ ఇష్యూ అది కోర్టు దాకా వెళ్ళడం కానీ, సో 14 రీల్స్ మీద తమకున్న బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పి ఏరోస్ ఇంటర్నేషనల్ కోర్టుకు వెళ్ళటం కానీ, కోర్టు దాని మీద స్టే ఇవ్వడం, అదే మూవీ రిలీజ్ కాకుండా ఆపాలని చెప్పేసి అనడం కానీ మనకు తెలుసు. సో దీని మీద ఇండస్ట్రీ పెద్దలు కొందరు సురేష్ బాబు లాంటి వాళ్ళు కూడా సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. ఆల్రెడీ లోకేష్ లాంటి వాళ్ళు కూడా అసలు ఇష్యూలో ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేశారు. బట్ ఆయన కూడా కొంతమందిని మాట్లాడడానికి పంపించారు అన్న లీక్ అయితే బయటకు వస్తూ ఉంది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ సినిమాని బాల‌య్య ఫ్యాన్స్ కానీ బాల‌య్య కానీ చాలా సెంటిమెంట్గా భావిస్తూ ఉన్నారు. ఎందుకు సెంటిమెంట్గా భావిస్తూ ఉన్నారు అంటే, బాల‌య్య చిన్న కూతురు తేజ‌స్విని కూడా ఈరోజు వన్ ఆఫ్ the producer ఆ సినిమాకి. ఆవిడ ఆల్రెడీ గతంలో మనం చూసినట్లయితే మొన్నటికి మొన్న ఒక యాడ్ చేసింది ఆమె, ఒక జ్యువెలర్స్కి సంబంధించిన యాడ్ చేశారు. అదేవిధంగా అంతకుముందు మనం చూస్తే బాలయ్య అన్స్టాపబుల్ షో చేశారు ఆహా ఓటీటీ వేదికగా. ఆ అన్స్టాపబుల్ షో సీజన్ 3కి కూడా ఆమె వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు. ఇక అప్పటి నుంచి కూడా ఆమె కొంత సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉందనే చర్చ, అందుకే ఆమె ప్రొడ్యూసర్గా మారారు. తన తండ్రి ఏ సినిమా తీసినా నెక్స్ట్ మూవీకి ఆమె ప్రొడ్యూసర్ అవుతుందనే చర్చ కూడా వస్తున్న క్రమంలో అఖండ తాండవం తెర మీదకి వచ్చింది. ఇక ఏదైతే ఈ 14 రీల్స్ సంస్థ 14 రీల్స్ ప్లస్ అనే పేరుతోని ఈ మూవీని ప్రజెంట్ చేస్తూ ఉంటే ఆవిడ కూడా అందులో ఒక ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఇది బాలయ్య ఫ్యాన్స్కి ఒక సెంటిమెంట్. ఎందుకంటే బిగ్ స్క్రీన్ మీద ఒక ప్రొడ్యూసర్ హోదాలో డైరెక్ట్ తేజస్విని ఎంటర్ కాబోతూ ఉన్నారు. సో ఎంటర్ అవుతున్నారు అంటే ఏదో ఒక హైప్ ఉండాల్సిందే. సో ఎంటర్ అవుతున్నారు కాబట్టి ఆమె ఎంటర్ అయ్యే సినిమాకే ఈ స్టార్టింగ్లోనే బ్రేకులు పడ్డాయి అంటే ఆమెని అంత ఎంకరేజ్ చేసినట్టు అవ్వదు. సో అందుకని ఈరోజు తేజస్విని కానీ, తేజస్విని ప్రొడ్యూసర్గా ఉన్నారంటే శ్రీభరత్ కూడా ఉన్నట్టే ప్రొడ్యూసర్గా, దానిలో టీడీపీ ఎంపీగా ఉన్న శ్రీభరత్ వాళ్ళ హస్బెండ్. సో అందుకే ఈరోజు తేజస్విని ఎంట్రీ అనేది మాత్రం ఒక సెంటిమెంటే ఆ ఫ్యామిలీకి. అందుకనే ఈరోజు చాలా సీరియస్గా బాలకృష్ణ ఈ విషయంలో సంప్రదింపులు జరుపుతున్నారు. అందుకే లోకేష్ని కూడా ఆయన ఇష్యూలోకి ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేశారు. ఆల్మోస్ట్ ఇష్యూ అన్నారు వీళ్ళంతా కూడా కూర్చొని డిస్కస్ చేసిన తర్వాత అటు నిర్మాతలతో కూడా మాట్లాడారు. పూర్తి స్థాయిలో ఈ రిలీజ్ మీద క్లారిటీ వచ్చేసినట్టే అని కూడా చెప్తా ఉన్నారు. జనవరికి వెళ్దాం అనుకుంటే జనవరిలో పెద్ద పెద్ద సినిమాలు చాలా ఉన్నాయి. చిరంజీవి సినిమా కూడా రాబోతోంది, అనిల్ కాంబోలో వస్తున్న మూవీ. సో అలా అందుకనే సంక్రాంతి దాకా వెళ్లకుండా ఈ లోపల అంటే మరీ డిలే అవుతుంది, అప్పుడు కాంపిటీషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే డిసెంబర్ అనుకున్నారు. డిసెంబర్ 10th అని ఒక పేరు వినిపించింది, ఒక డేట్ వినిపించింది, డిసెంబర్ 11th అని ఒక డేట్ వినిపించింది. కానీ బట్ ఫైనల్గా డిసెంబర్ 25th ఈ సినిమాని రిలీజ్ చేయాలి క్రిస్మస్ రోజే అన్న చర్చ అయితే ఒకటి జరుగుతూ వస్తుంది. మ్యాక్సిమం ఆ డేట్కే ఫిక్స్ అయ్యే అవకాశం ఉంటుంది. డిసెంబర్ 24th are 25thలో ఎప్పుడైనా అఖండ మూవీ రిలీజ్ అవుతుంది అనేది మనకున్న సమాచారం. సో మొత్తానికైతే మాత్రం తేజస్విని ఎంట్రీ పూర్తి స్థాయిలో ఒక పాజిటివ్ వైబ్ ఉండాలి, నెగిటివ్ ఇంపాక్ట్ పడకుండా ఉండాలి అనేసి బాలకృష్ణ ఈ సినిమా మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తన అగ్రెసివ్నెస్ను, తన కోపాన్ని కూడా పక్కన పెట్టి ఈ మూవీ విషయంలో తన కూతుర్ని అదే స్థాయిలో ప్రమోట్ చేయడానికి కూడా ఆయన చూస్తూ ఉన్నారనేది ఒక సమాచారం. సో మొత్తానికైతే తేజస్విని ఎంట్రీకి ఎలాంటి అవధులు లేకుండా బాలకృష్ణ పూర్తి స్థాయిలో దీనికి ఒక అల్టిమేట్ సొల్యూషన్ ఇచ్చేందుకైతే ఆయన ట్రై చేస్తున్నారనేది ఇండస్ట్రీలో నడుస్తున్న చర్చ.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.